అధికారంలో ఉండగా మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ తన స్వార్థానికి పేపర్ మిల్లు కార్మికులను బలి చేశారని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, నగర అధ్యక్షులు రెడ్డి మణేశ్వరరావు అన్నారు. తిలక్ రోడ్లోని పార్టీ కార్యాలయంలో ఈ మేరకు వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. కాశీ నవీన్ కుమార్ మాట్లాడుతూ గత ఐదేళ్లు వైకాపా వారు పేపర్ మిల్లు అగ్రిమెంట్ చేయలేదన్నారు. కేవలం మార్గాని భరత్రామ్ తన స్వార్థం కోసం అగ్రిమెంట్ జరగకుండా మేనేజ్మెంట్తో లాలూచి అయిపోయాడని ఆరోపించారు. యాజమాన్యం ఇచ్చే సూట్ కేసులకు అలవాటు పడి కార్మికుల శ్రేయస్సును నిర్లక్ష్యం చేశాడన్నారు. అధికారంలో ఉండగా అప్పుడు తప్పులు చేశారు కాబట్టి ఇప్పుడు పేపర్ మిల్లు దగ్గరకు వచ్చి మోహన్ చా చూపించలేకపోతున్నారని ఎద్దేవా చేశారు. కార్మికులకు అన్యాయం చేశాడు కాబట్టి ఇటీవల జరిగిన ఎన్నికల్లో భరత్ రామ్ను కార్మికులు ఓడించారని అన్నారు. ఈ రోజున తమ శాసనసభ్యుడు ఆదిరెడ్డి శ్రీనివాస్, మిగిలిన శాసనసభ్యులు ఎంపీ పురంధరేశ్వరి అధ్యక్షతన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గరకు వెళ్లి పేపర్ మిల్లు కార్మికులు సమస్యలను ఆయన దృష్టికి తీసుకువెళ్లాలని, దీంతో హై పవర్ కమిటీ వేశారని తెలిపారు.
చాలా చారిత్రకమైన పేపర్ మిల్లు సంఘటన మన అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజున కార్మికుల మీద ఏదైతే గత ప్రభుత్వం మరి నిర్లక్ష్య వైఖరి వహించిందో, గత ఐదేళ్ల పాలనను కూడా మరి పేపర్ మిల్లు దాని డెవలప్మెంట్ కూడా చూడలేదు. కేవలం మార్గాని భరత్రాము ఎవరైతే యాజమాన్యంతో కుమ్మక్కయ్యి అగ్రిమెంట్ల మీద నిర్లక్ష్యం చేసి యాజమాన్యం ఇచ్చిన సూట్ కేసులకు ప్రలోభపడి ఈ రోజు కార్మికుల మీద నిర్లక్ష్యం చేశారు. ఏదైతే అధికారంలో ఉండగా అప్పుడు తప్పులు చేశారు కాబట్టి ఈ రోజున ఎంత సమస్య జరుగుతున్నా సరే మరి అక్కడికి రాకపోవడం చాలా విచారకరణం. ఏదైతే మరి గత కార్మికులకు ఏదైతే మరి ఆ రోజున అన్యాయం చేశాడో అందుకనే ఈ రోజున మరి మన గత ఎలక్షన్లో కూడా కార్మికులు పెద్ద ఎత్తున ఇక్కడ స్థానిక మరి ఎమ్మెల్యే గారికి మెజార్టీ మెజార్టీ తేవడం కూడా మనం చూసాం. కార్మికులు అన్యాయం చేశారు కాబట్టి ఈ రోజున మరి తెలుగుదేశం తెలు భరత్ రామ్కి ఈ రోజున పెద్ద ఎత్తున మరి నిరసనలు కూడా వస్తున్నాయి. ఈ రోజున ఏదైతే మరి రాజమండ్రి నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు కానీ, అలాగే రూరల్ ఎమ్మెల్యే కానీ, రాజానగరం ఎమ్మెల్యే కానీ, మరి రాజమండ్రి పార్లమెంటు సభ్యులు కానీ, అలాగే మరి ముఖ్య మరి మినిస్టర్ గారు కానీ, మరి చంద్రబాబు నాయుడు గారితో మరి ఏదైతే కార్మికుల సమస్యల మీద మరి చర్చించి మరి కార్మికుల్ని సమస్యలు అన్ని సద్వినియోగం చేసేలాగా దిశగా మరి చంద్రబాబు నాయుడు గారితో చర్చలు జరగడం కూడా జరిగింది. దాని మీద హై పవర్ కమిటీ కూడా వేయడం జరిగింది. త్వరలో త్వరలోనే అగ్రిమెంట్లు కూడా సక్రమంగా చేస్తారు. కార్మికులు కార్మికులతో మాట్లాడి వారు చేస్తున్న సమ్మెతో మరి నిన్న దినాన ఎమ్మెల్యే గారు అలాగే మరి రాజానగరం ఎమ్మెల్యే గారు సమక్షంలో మరి కూటమి నాయకులంతా కలిపి నిన్న చర్చిల్లో పేపర్ మిల్లు యాజమాన్యంతో కూడా లాక్డౌన్ విరమించి మరి ఏ ఏదైతే ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ ముందుండి నడిపించి ఏదైతే మరి ఇక్కడ కార్మికుల సమస్యలను మరి త్వరగా మరి పరిష్కరిస్తారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి దృష్టిలో ఉంది, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా హై పవర్ కమిటీతో ఎప్పటికప్పుడు చర్చిస్తున్నారు. ఇప్పటికైనా భరత్రాము గారికి సిగ్గుపడాలి. ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో మీరు ఈ కార్మికుల సమస్యలు చేయకుండా నిర్లక్ష్యం చేశారో మరి ఈ రోజున కనీసం వాళ్ళు పరామర్శించే ధైర్యం కూడా మీకు లేదు. కనుక ఖబర్దార్, వచ్చే రానున్న రోజులు అతి త్వరలోనే మంచి అగ్రిమెంట్ అవుతుంది. ముఖ్యమంత్రి గారు పవన్ గారు గారి ఆధ్వర్యంలో తెలియజేస్తుంది.
చేసిన భరతరామ్ గారు కనబడకపోవడం శోచనీయం. మరి ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వైసీపీ చోటామోటా నాయకుల చేత మాట్లాడించేవారు, ఎమ్మెల్యే గారు ఎక్కడా అని. మరి ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం మిమ్మల్ని. అక్కడ పేపర్ మిల్లు కార్మికులు కూడా ప్రశ్నిస్తున్నారు, ఎంపీ గారు ఎక్కడా అని మేము అడుగుతుందిలే, అడుగు అడగడంలా సమస్యలు తప్పించుకొని తిరుగుతున్నారు అనేది వారు చెప్తున్నారు. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి అవినీతి వల్లే దగ్గర దగ్గర పేపర్ మిల్లు కార్మికులందరూ చిన్నాభిన్నంగా అయిపోయి ఎక్కడ యాజమాన్యం లెక్క చేయలేని పరిస్థితులు ఇవాళ లాకౌట్ చేసే విధంగా యాజమాన్యం ఉందంటే అప్పుడు చేసిన వైసీపీ గవర్నమెంట్ విధి విధానాల వల్లే అనేది ఇవాళ అర్థమైంది ఇవాళ పేపర్ మిల్లు మిల్లులో ఉన్న కార్మికులకి, యూనియన్ నాయకులకి. ఎందుకంటే దాదాపు ఈ ప్రభుత్వానికి ముందు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు హయాంలో చేసిన అగ్రిమెంట్లు ఆ రోజు ఎమ్మెల్సీగా ఆదిరెడ్డి అప్పారావు గారు, గన్నికృష్ణ గారు ఉంటూ మంచి అగ్రిమెంట్ తీసుకొచ్చారు పితాని సత్యనారాయణ గారు మినిస్టర్గా ఉండగా. దాన్ని సాధించకపోగా ఈ గవర్నమెంట్ తొంగలోకి తొక్కింది. మరి వాళ్ళ సమస్య వస్తే మళ్ళీ ఆ ఇంటి నుంచే ప్రశ్నించేవారు, ఆ ఇంట్లో మగవాళ్ళు ఎవరో పోటీ చేయరా అని. ఆ పోటీతత్వంతో ఒకే ఒక్కడు బయటకు వచ్చాడు, మంచి మెజార్టీతో నెగ్గారు ఆదిరెడ్డి వాసు గారు. ఇవాళ మళ్ళీ ఆ సమస్యని ఆయన భుజాల స్కంధాల మీద వేసుకొని కూటమి నాయకులతో ఆ సమస్యను పరిష్కరించే దిశగా ఆయన కార్యక్రమం తీసుకుంటూ, అలాగే ఎంపీ గారు కూడా ఎమ్మెల్యేలందరినీ కలుపుకొని చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్ళి ఈరోజు మళ్ళీ టీఎన్టీయూసీ కూటమి నాయకులే ఇవాళ మళ్ళీ కార్మికులకి అండగా నిలిచారు. దీంట్లో గత ప్రభుత్వం కాకు చేసిన అవినీతి స్కూట్ కేసులు మాయం వల్లే వాళ్ళు సరైన న్యాయం జరగలేదని ముక్త కంఠంతో అక్కడ కార్మిక నాయకులు అందరూ చెప్తున్నారు.
ఎమ్మెల్యే గారు భవానీ గారిని విమర్శించేవారు వీళ్ళు. మేము అడిగితే ఎందుకయ్యా ఆ మాటలన్నీ ఎవరినన్నా మేము అడిగి ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళని అడిగితే పెట్టమన్నారండి, పెట్టామండి అనేవారు. ఇవాళ మీ ఎంపీ ఎక్కడున్నాడో ఏట్లయిందో అనుకుంటున్నాం. మీరు ఆ రోజు ప్రశ్నించే వ్యక్తులుగా మీరు తలకాయలు తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకుంటారని మేము కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం.